తెలియదు ప్రభువా, వీళ్ళని క్షమించనేసి అట్లా చెప్పగలిగినాడు స్తెఫను. పరిశుద్ధాత్మ పూర్ణుడైపోయినాడు కాబట్టి ఆ మాటలు మాట్లాడగలిగినాడు, వీళ్ళని క్షమించు దేవా అనేసి. మనం ఎప్పుడైతే పరిశుద్ధాత్మ పూర్ణం అవుతామో మనకి ఈ లోకంలో మనల్ని ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా కానీ మనం వాటికి జడరం, భయపడం, వాటిని పట్టించుకోం, వాటిని క్షమిస్తాం. ఇంకా చెప్పాలనంటే మనం ఎప్పుడైతే దేవు పరిశుద్ధాత్మ పూర్ణులు అవుతామో మన యొక్క పూర్తి ఆ కాన్సన్ట్రేషన్ పరిశుద్ధాత్మ దేవుని పైన ఉండిపోతుంది, సరే పరలోకం పైన ఉండిపోతుంది, దేవుని పైన ఉండిపోతుంది. మనకి ఎన్ని శ్రమలైనా రాని, ప్రజలు ఏదైనా మాట్లాడుకుని మన కోసం మనం గనక పరిశుద్ధాత్మ దేవునితో కనెక్ట్ అయితే, పరిశుద్ధాత్మ దేవుని పైన ఆధారపడితే, పరిశుద్ధాత్మ దేవుణ్ణి ప్రభువా నన్ను ఆదరించని అడిగితే, ఆయనతో నడిస్తే, ఆయనకు అధికారం ఇస్తే, మనం ఈ లోకాన్ని గురించి కాదు కానీ మన దేవుని యొక్క ఆయన యొక్క చిత్తానికి లోబడుతూ ఆ దేవుడు చూపించేది చూస్తూ ఆత్మానుసారమైనటువంటి జీవితాన్ని మనం జీవిస్తాం. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని పైన మనం ఆధారపడదాం. అలాగే సేవకులు కూడా దయచేసి పరిశుద్ధాత్మ దేవునితో మరి ప్రజల్ని కనెక్ట్ చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడే మీకు అన్నీ, మేము కాదండి, మేము కేవలం సేవకులు మాత్రమే. ఆ పరిశుద్ధాత్మ దేవుడు వాడుకుంటేనే మేము వాడబడతాం, లేకపోతే మేమేం చేయలేం. మేము కూడా మనుషులమే. మమ్మల్ని వాడుకుంటున్నటువంటి దేవుడు, మమ్మల్ని నడిపిస్తున్నటువంటి దేవుడు మిమ్మల్ని కూడా నడిపిస్తాడు అని సేవకులకు కూడా చెబుదాం. పరిశుద్ధాత్మ దేవునితో ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క విశ్వాసిని కూడా మనం కనెక్ట్ చేసి పరిశుద్ధాత్మ దేవుడు చేయాల్సినటువంటి పనిని విశ్వాసుల జీవితంలో పరిశుద్ధాత్మ దేవుణ్ణి చేయనిద్దాం. పరిశుద్ధాత్మ దేవుడికి అప్పగిద్దాం. సంఘాన్ని విజయవంతంగాను వెలుగ్గాను ఈ ప్రపంచానికి మారుద్దాం. Thank you. యేసుక్రీస్తు వారి నామములో ఇప్పుడు మీరు పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని అభిషేకించాలనుకుంటూ ఉన్నాడు. మీరు విశ్వసి మీరు విశ్వసిస్తుంటే గనక నేను పరిశుద్ధాత్మ దేవునితో నేను నడవాలనుకుంటున్నాను. ఆ స్తెఫను వలె పరిశుద్ధాత్మ పూర్ణుడు అవ్వాలనుకుంటా ఉన్నాను. ఆ పేతురు వలె, ఆ పౌలు వలె, మరి నేను పరిశుద్ధ దావీదు వలె పరిశుద్ధాత్మ పూర్ణుడై నేను నడవాలనుకుంటా ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుని నుంచి నేను వినాలనుకుంటా ఉన్నాను. ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణకర్త అయినటువంటి నా ఆదరణకర్త, నన్ను నడిపించేవాడు, నిత్యము నాకు తోడై ఉండేవాడు. నా బట్టలు కూడా నాతో ఉండవేమో కానీ నా నా పరిశుద్ధ నాతో ఎప్పుడూ ఉండేటువంటి పరిశుద్ధాత్మ దేవుడు నాకు కావాలి అని చెప్పేసి మీరు అనుకుంటున్నట్లయితే, ఆశపడుతున్నట్లయితే మరి దయచేసి మీ చేతి మీ నెత్తి మీ యొక్క తలపైన చేతులు పెట్టుకోండి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని అభిషేకించబోతున్నాడు. లైవ్లో వీడియో చూస్తూ ఉండగా, ప్రార్థనలో పాల్గొంటూ ఉండగా, ప్రభా నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను తండ్రివైన దేవ యేసయ్య యెహోవా దేవ. ఇదిగో ప్రభా, మరి ప్రభా మా నుండి ఏదైనా పోతుందేమో కానీ పరిశుద్ధాత్ముడా నువ్వు మాత్రము నిన్నెవ్వరు తీసివేయలేరు. ఇదిగో ప్రభా, మమ్మల్ని బలపరిచేవాడు నీవే, మమ్మల్ని ఆదరించేవాడవు నీవే, మాకు బోధించేవాడవు నీవే, మాకు శక్తితో మమ్మల్ని శక్తినిచ్చి మమ్మల్ని ప్రభా మమ్మల్ని నడిపించేవాడు నీవే, మమ్మల్ని ఆశీర్వదించేవాడు నీవే. పరిశుద్ధాత్మదేవుడా తండ్రివైన దేవా యేసయ్య, యేసుక్రీస్తు వారు మీరు ఇచ్చినటువంటి ఆదరణకర్తని ప్రభా, ఇప్పుడు ప్రభు ఎంతమంది అయితే ప్రభు మరి మరి ప్రార్థనలో ఏకీభవిస్తూ ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు నాకు కావాలని అడుగుతా ఉన్నారు ప్రభు, వాళ్ళందరినీ కూడా తండ్రి అయిన దేవ సమృద్ధిగా యేసు క్రీస్తు వారి నామములో అభిషేకిస్తున్నందుకే వందనాలు. హోలీ స్పిరిట్ కూడా యేసు క్రీస్తు వారి నామములో పరిశుద్ధాత్ముడు యేసయ్య దేవ నా దేవ సమృద్ధిగా ప్రభు నా తండ్రి, సమృద్ధిగా ప్రభు నా తండ్రి నా దేవ పరిశుద్ధాత్మ దేవుడు నీకు వందనాలు ప్రభు. హోలీ స్పిరిట్ గాడ్ సమృద్ధిగా అభిషేకిస్తున్నందుకే వందనాలు. హోలీ స్పిరిట్ గాడ్ నువ్వు అభిషేకిస్తున్నందుకే వందనాలు ప్రభు. పరిశుద్ధాత్ముడ ప్రభు నీ వీరిలోనికి ప్రభు నా తండ్రి వీరిపైకి దిగుతున్నందుకే వందనాలు. వీరిలోని ప్రభు పరిశుద్ధాత్ముడ నువ్వు నివసిస్తున్నందుకే వందనాలు ప్రభు. Holy Spirit in the name of Jesus Christ, Holy Ghost, Holy Ghost, Holy Ghost, Holy Ghost, touch Lord God, Holy Ghost, Holy Ghost, take hand over Lord God. పరిశుద్ధాత్మను నీవు ప్రభు దేవ పూర్తి అధికారము తీసుకుని ప్రభా ఇక్కడి నుంచి వీరిని మీరు నడిపించమని ప్రభా, ఇదిగో ఊహించిన విధముగా ప్రభు నా తండ్రి మరింతగా ప్రభు నా దేవా వీరిని మీరు నడిపిస్తున్నందుకే ప్రభు, నీ శక్తితో నింపుతున్నందుకే ప్రభా, ప్రధానముగా ప్రభు నీ పైన ఆధారపడేలాగా చేస్తున్నందుకే నీ వందనాలు చెల్లిస్తూ పరిశుద్ధాత్మని నీ వరములతోటి ఫలములతోటి మీరు నింపుతున్నందుకే వందనాలు ప్రభా. ఇదిగో ప్రభు మీరు అభిషేకిస్తూ ఉండగా ప్రభు నా తండ్రి ఇదిగో భాషలతో మాట్లాడడం నేను చూస్తా ఉన్నాను ప్రభా. పరిశుద్ధాత్మలో కొంతమంది ప్రవచించడం నేను చూస్తా ఉన్నాను. ఏ శాఖాపాత రటహ షటతరబ Retosha katarana hatala sapata karata hatala bakatitia. Mingum brudoshil krindi tele mekoto tronga tridi ki sibrutu galahati pereto tosha karadile. Brati kushele godo to brodo to baba paridi eleko. Ya ridi tiki si brindandalam brondo katiki yazotondia le disi krebrahanda tale mesoshne kriteza pandom bantidise predo to kole vasi kridi tiki prohu jalakata haddi teke proto shalata. ఏమి అనుమానించొద్దు. ఇదిగో ఇప్పుడు మీ ద్వారా మాట్లాడుతుంది పరిశుద్ధాత్మ దేవుడే. ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడే మీలోంచి భాషలతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఇదిగో మాట్లాడండి, నోరు తెరవండి. ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చినటువంటి వరాన్ని ఇప్పుడే మీరు వాడండి, ఇప్పుడే మాట్లాడండి, మీ నోరు తెరిచి మాట్లాడండి, ఏ మాత్రం అనుమానించొద్దు. లిరిటికి శపతకరడేశలబో నందలమకింద్రికి ఆసియా లెడూషికింద బ్రెటో తో పాకాటి తిరిడు తో లబతరట కతబరటి కుషో ఎకసి పీపోరోడో క్లోంబ్రిండింగిన్ స్లిం బ్రాండాం కంత్రి రోస కరహటి కిరీడబతక హోలీ గోస్ట్ గెస్ ప్రాశకతరనబదహ కరడిసి కిరబ లుంబింగ్ అండ్ ఎందంబోండో లింబ కయత కటతరన పశతక బరహట కతీక సెబొరోడో కోశక. స్నేహ అనే పేరు నేను చూస్తావనని ఇదిగో అమ్మ నిన్ను దేవుడు ఇప్పుడే ఇదిగో నిన్ను పరిశుద్ధాత్మ దేవుడు అభిషేకిస్తా ఉన్నాడు. ఇదిగో నిన్ను నీ నిన్ను గూర్చి ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు ఇదిగో నీతో స్నేహం చేయడానికి నిన్ను వాడుకోవడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు.
ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తా ఉన్నాడు, ఇది నా రోజు నిన్ను నేను నడిపించడానికి, ఈ రోజు కోసమే నేను ఎదురు చూస్తా ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు చెప్పడం నేను వింటా ఉన్నాను. Holy Ghost, receive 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 receive. ఇదిగో నువ్వు ఏకీభవిస్తావు అంటే ఇదిగో పరిశుద్ధాత్మ దేవుని శక్తి మీలో ప్రవశిస్తుంది. నేను చూస్తా ఉన్నాను. ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నడిపించడం నేను చూస్తా ఉన్నాను. ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని హత్తుకోవడం నేను చూస్తా ఉన్నాను. లేరాటకతలకియా బ్రాటాతో కోటో షబోరోడోతో క్లోబ్రటికి రిడిస్తికి సెబే బ్రోటా కష బ్రోహుడ్ తెలే బాటి కేంద్రి ప్రటో కోషక ఏ రష నీ ఆత్మీయ నేత్రాలు తెరవబడతా ఉన్నాయి, నీకు ఆత్మీయ చెవులు తెరవబడతా ఉన్నాయి. ఇదిగో నువ్వు పరిశుద్ధాత్మ నుంచి ఇక్కడ నుంచి ఈ రోజు నుంచి వినబోతా ఉన్నావు, మరింతగా నువ్వు వినబోతా ఉన్నావు. పరిశుద్ధాత్మ దేవుని స్వరాన్ని వినబోతా ఉన్నావు. ఇదిగో కలలతో పరిశుద్ధాత్మ దేవునితో మాట్లాడబోతా ఉన్నాడు. దర్శనాలనే వరమును, దర్శనాలతో నీ పరిశుద్ధాత్మ దేవునితో మాట్లాడబోతా ఉన్నాడు. దర్శనాలు చూపించబోతా ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. లిబ్రోటో కోతో కోరాటా తక సపరాట కరడిగి అలాబత కరడి దిగితే కోశ కతరిడియా లిటి క్రెపరాట కస ప్రోటో కోశ కరాట పర్రకి రిడి కిజి ఈకే ప్రోటో కోశలే పరాట. ఇదిగో నువ్వు ఒక బుక్లో కళలు రాసుకున్నావు, నీకు వచ్చినటువంటి కళలు రాసు సహోదరులు ఒకరున్నారు, మీరు మీకు వచ్చినటువంటి కళలను మీరు యొక్క పుస్తకంలో రాసుకున్నారు. వీటిని ఎవరు నెరవేరుస్తారు, ఇది ఎలా జరుగుతాయి అని మీరు అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు చెప్తా ఉన్నాడు దేవుడు, ఇదిగో దీన్ని నెరవేర్చడానికి నేను వచ్చాను. ఇదిగో ఈ కళలని, నీకు ఇచ్చిన కళలను, నీకు వచ్చిన కళలను నేను నెరవేర్చబోతా ఉన్నాను అని చెప్పి దేవుడు చెప్తా ఉన్నాడు. అదిగో పరిశుద్ధాత్మ దేవుడు అందుకే నీ దగ్గరికి వచ్చి ఉన్నాడు. ఇక నుంచి పరిశుద్ధాత్మ దేవుడే ఆ కళలను నెరవేర్చడానికి పూర్తి శక్తి నీకు ఇవ్వబోతా ఉన్నాడు, పూర్తి జ్ఞానాన్ని నీకు ఇవ్వబోతా ఉన్నాడు, పూర్తి జ్ఞానమును నీకిచ్చి పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నడిపించబోతా ఉన్నాడు. హోలీ గోస్ట్ తారాబాటా కరెడ్డి అతలబరబ కస్స కరెడ్డి. నీకు పేగులో ఒక నాకు పరిశుద్ధాత్మ దేవుడు చూపిస్తా ఉన్నాడు. ఇదిగో పేగులో ఒక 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 కణితి లాంటిది, ఒక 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 గింజ లాంటిది, నీ గింజ అనే పదం నాకు కనబడుతూ ఉన్నది, లాంటిది నీ పేగులో ఉందని డాక్టర్లు చెప్పి ఉన్నారు. ఇదిగో నిన్ను ఇబ్బంది పెడుతుందని చెప్తా ఉన్నారు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు చెప్తా ఉన్నాడు నాకు, ఇదిగో నా శక్తితో యేసు క్రీస్తు వారిని మృతులలో నుంచి లేపినటువంటి నా శక్తి, ఇదిగో నా శక్తితోటి ఇప్పుడే ఆ యొక్క ఆ యొక్క ఆ గింజ.
ఆ గింజ లాంటి దానిని నీ పేగులోంచి తీసి దేవుడు ఇప్పుడు నిన్ను స్వస్థపరుస్తున్నాడు. నువ్వు స్వస్థపరచబడ్డావు. Amen, amen, amen. Thank you, thank you, thank you. You are blessed, you are blessed. మీరు ఆశీర్వదించబడ్డారు. Glory to Jesus Christ. Thank you, thank you. మీరు ఆశీర్వదించబడ్డారు, మీరు అభిషేకించబడ్డారు. పరిశుద్ధాత్మ దేవునితో ఈ రోజు నుంచి మీరు నడుస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు. Thank you. Amen.